అడవిలో ఆహ్లాదంగా పాడుకుంటున్న ఆ పిట్ట అటు పోతున్న రైతును చూసి, ఎక్కడికి పోతున్నావు, ఆ డబ్బాలో ఏముంది అంటూ పలకరించింది. డబ్బాలో పురుగులున్నాయి, అవి ఇచ్చి పక్షి ఈకలు తెచ్చుకోవడానికి సంతకు పోతున్నాను అన్నాడు ఆ మనిషి. అరేరే, నా దగ్గర చాలా ఈకలున్నాయి, నాకు పురుగులిస్తే నేను ఈకలిస్తాను, నాకు పురుగులను వెతికి పట్టుకునే కష్టం కూడా తప్పుతుంది అనేది పిట్ట. సరేనని రైతు పురుగులిచ్చి ఓ ఈక పట్టుకుని వెళ్ళాడు. ఈ విధంగా పిట్ట ఈకలివ్వడం, రైతు పురుగులివ్వడం కొన్ని రోజులు నడిచింది. కొన్నాళ్లకు పిట్ట ఒంటి మీద ఈకలన్నీ అయిపోయాయి. రైతు కూడా పురుగులు ఇవ్వడం మానేశాడు. ఈకలు లేకుండా అందవిహారంగా బోడిగా తయారైన పిట్ట ఇక ఎగరలేక, పురుగులను పట్టుకోలేక కొన్నాళ్లకు చచ్చిపోయింది. ఆహారం సంపాదించడానికి సులభమైన మార్గం దొరికిందని పిట్ట భావించింది. కానీ కష్టమైనది, ప్రాణాంతకమైనది అని తెలుసుకోలేకపోయింది. మనలో కూడా చాలామంది డబ్బు సంపాదన కోసం సులభ మార్గాలను ఎంచుకుంటూ ఉంటారు. అయితే చివరకు చిక్కుల్లో చిక్కుకొని అధోగతికి దిగజారిపోతారు. బెట్టింగ్ యాప్స్ కూడా అటువంటివే. 10 రూపాయలు వచ్చాయని మళ్ళీ మళ్ళీ ఆడతారు. అయ్యో 100 రూపాయలు పోయాయని మళ్ళీ ఆడతారు. పోయినా ఆడతారు, వచ్చినా ఆడతారు. మొదట్లో వచ్చినట్లే కనిపించినా తర్వాత తర్వాత పోతూనే ఉంటాయి. అప్పుల్లో కూరుకుపోయి తీరే మార్గం తోచక ఉరికొయ్యలు కూడా వేలాడుతున్నారు. ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ మీద నిరోధం వచ్చింది. కానీ ఇంకో రకమైన బెట్టింగ్కి అలవాటు పడిపోతారు కూడా. జాగ్రత్త సుమా. Good luck.